హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చాను. రేపు ముక్కోటి ఏకాదశి. పట్టి పీడిస్తున్న ఎన్నో సమస్యలు కూడా ఈ పూజ చేసుకోవటం వల్ల తీరిపోతాయన్నమాట. మనకి రేపు ముక్కోటి ఏకాదశి, మార్గశిర ఏకాదశిని మోక్షద ఏకాదశి కూడా అంటారండి. ఈరోజు శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన రోజుగా చెప్తారనమాట. ఈరోజు రేపు ముక్కోటి ఏకాదశి ముందుగా వీడియో పెడుతున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా ముక్కోటి ఏకాదశికి వెంకటేశ్వర స్వామి పటం ఉండాలండి. వెంకటేశ్వర స్వామి పటానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి తులసి మాల అనేది ఉండాలి. నాకు కృష్ణ తులసి దొరికింది. మీరు కృష్ణ తులసి అయినా తెచ్చుకొని చక్కగా అలంకరించుకొని పూజ చేసుకోవచ్చండి. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి రోజు ఆ వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో పూజ చేస్తానండి, చాలా మంచిది, ప్రీతికరమైనదండి తులసి. ఆ శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరం తులసి. పూజ గదిని లక్ష్మీదేవిని పెట్టుకున్నాను, తర్వాత విఘ్నేశ్వరుని పెట్టుకున్నాను, వెంకటేశ్వర స్వామికి ముత్యాల దండ వేసి శంకుచక్ర నామాలు కూడా పెట్టుకొని పిండి దీపాలను కూడా సిద్ధం చేసుకున్నాను. 7 పిండి దీపాలు అనేవి కంపల్సరిగా నామాలతో ఉన్నటువంటి 7 పిండి దీపాలని మనం పెట్టుకోవాలండి. అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవిని కూడా అలంకరించుకొని ఈ విధంగా 7 పిండి దీపాలు అనేవి నేను పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీపారాధన అనేది చేసుకుందాం. ఈ విధంగా 7 పిండి దీపాలు అనేవి పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి పూజ అనేది చేసుకోవాలండి. ముక్కోటి ఏకాదశి పూజ విష్ణు అత్యంత ప్రీతికరమైన రోజుగా చెప్తారు. విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠ వాకిలు తెరుచుకునే పర్వదినం. ఆ రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై 3 కోట్ల దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడండి. రాక్షసులు బాధలు భరించలేక దేవతలంతా ఉత్తర ద్వారం దాటి శ్రీమన్నారాయణ్ణి దర్శించుకొని తమ బాధలు విన్నవించుకుంటారు. అనుగ్రహించిన శ్రీ మహావిష్ణువు ఆ పీడ వదిలించాలని, అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని పట్టి పీడిస్తున్న ఎన్నో సమస్యలు తీరిపోతాయని భక్తుల విశ్వాసం అన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకోండి, చాలా మంచిది. ఉత్తర ద్వార దర్శనం ముక్కోటి ఏకాదశి రేపే 23వ తారీఖు. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకొని వెంకటేశ్వర స్వామికి 7 పిండి దీపాలు, అంతేకాదండి ఆ వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు కూడా అమర్చితే చాలా మంచిది. ముక్కోటి ఏకాదశి రోజు ఎక్కువ మంది భక్తులు ఉత్తర ద్వారం నుంచి శ్రీమన్నారాయణ్ణి దర్శించుకోవాలని ఎక్కువగా ఆరాటపడుతూ ఉంటారండి. వైకుంఠ వాకిళ్ళు తెరుచుకునే పర్వదినం. ఆ రోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై 3 కోట్ల దేవతలకు మనకి దర్శనం ఇస్తాడనమాట.
ఈ ముక్కోటి ఏకాదశిని మోక్షాది ఏకాదశి అంటారండి. ఈరోజు శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన రోజుగా చెబుతారు. ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని పర్వదినం రోజున గరుడ వాహనంపై ఆ విష్ణుమూర్తి అనుగ్రహిస్తాడనమాట. ప్రతి ఒక్కరూ కూడా ముక్కోటి ఏకాదశి రేపు చక్కగా వెంకటేశ్వర స్వామి పూజ చేసుకొని వెంకటేశ్వర స్వామికి ధూపదీప నైవేద్యాలతో హారతి అనేది ఇవ్వాలన్నమాట. ప్రతి ఒక్కరూ సింపుల్గా ఆ ముక్కోటి ఏకాదశి రేపు చాలామంది పొద్దున్నే తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన అనేది చేసుకోండి. చాలా చాలా మంచిది. చూడండి, వెంకటేశ్వర స్వామి పిండి దీపాల మధ్య ఎంత అందంగా ఉన్నారో. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా అలంకరించానండి. వెంకటేశ్వర స్వామికి వడ్డీ కూడా చెల్లించాలి. 7 పిండి దీపాలతో పాటు ఇంకొక పిండి దీపం కూడా వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెట్టాను. శంకుచక్ర నామాలు కూడా పెట్టి పూజ అనేది చేసుకున్నాను అనమాట. ప్రతి ఒక్కరూ కూడా ధూపం, దీపం, నైవేద్యం, పుష్పం సమర్పయామి అని చెప్పుకొని వెంకటేశ్వర స్వామి పాదాల చెంత పువ్వులు ఉంచి ధూపం చూపించి ఆ వెంకటేశ్వర స్వామికి మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకోవాలి. రేపు పొద్దున్నే తెల్లవారుజామున 3:30 కల్లా బ్రహ్మ ముహూర్తంలో వెంకటేశ్వర స్వామికి తులసిమాల వేసి చక్కగా పిండి దీపాలు అనేవి వెలిగించి ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకోండి. రేపు చాలా మంచి రోజండి. ఎందుకంటే మనకి ఆ వెంకటేశ్వర స్వామి శ్రీ మహావిష్ణువు ఎంతో పర్వదినం. వెంకటేశ్వర స్వామికైనా విష్ణుమూర్తికైనా చాలా పర్వదినం. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ చేసుకొని 7 పిండి దీపాలు వెలిగించుకొని ఆ లక్ష్మీదేవికి కూడా మనము పువ్వులతో అలంకరించుకోవాలి. మార్గశిర మాసం కాబట్టి చక్కగా ఇలా పూజ చేసుకొని ఉపవాసం ఉండేవాళ్ళు పొద్దున్నే పూజ స్టార్ట్ చేసి ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం ఉండి చక్కగా సాయంత్రం పళ్ళు పాలు తీసుకోవచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామి పూజ సింపుల్గా చేసుకోండి. 7 పిండి దీపాలు, 7 నామాలతో ఉన్నటువంటి పిండి దీపాలు, ఒకటి వడ్డీ చెల్లించాలి, ఒకటి ఉన్నటువంటి పిండి దీపం అంట. ప్రతి ఒక్కరూ కూడా రేపు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ప్రతి ఒక్కరూ కూడా ఈ పర్వదినం రోజు వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు సమర్పించి పూజ చేసుకున్నట్టయితే మీ ఇంట ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి పూజ చేసుకునే వాళ్ళు వెంకటేశ్వర స్వామి పటం, గంధం, కుంకుమ, తులసి దళాలు, పువ్వులు, పిండి అండి, బియ్య పిండితో చేసిన పిండి. ఆ పిండికి 7 పిండి దీపాలు తయారు చేసుకొని నామాలు పెట్టి వెంకటేశ్వర స్వామికి వడ్డీ చెల్లించి ఒక పిండి దీపం ఎక్స్ట్రా చేసుకోవాలి. 8 పిండి దీపాలు వెంకటేశ్వర స్వామి పాదాల చెంత కూడా ఉంచి పాయసాన్ని నివేదనగా చూపించి, లేకపోతే బెల్లం, అరటిపండు ఏదైనా పెట్టుకొని పిండి దీపాలు ఈ విధంగా తయారు చేసుకొని ధూపం వేసుకొని వెంకటేశ్వర స్వామి పూజ అనేది చేయండి.
చూశారు కదండి చక్కగా వెంకటేశ్వర స్వామి పూజ ఎలా చేసుకోవాలో. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనది పిండి దీపాలు. 7 పిండి దీపాలని వెలిగించుకుంటే కూడా చాలా చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనుర్మాసం వైకుంఠ ఏకాదశి పర్వదినం తెల్లవారుజామున 3:30 కల్లా దీపారాధన చేసుకునే విధంగా పూజ అనేది చేసుకోండి. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటా. గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఈ రోజున వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు, సుప్రభాతం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, గోవిందనామాలు ఇవన్నీ కూడా చదువుకొని ఆ నోరు లేని ఆవుకి మనం బెల్లాన్ని సమర్పిస్తే చాలా మంచిదండి. ఈరోజు రేపు వైకుంఠ ఏకాదశి బ్రాహ్మణులకు కూడా మనం దానం ఇచ్చుకున్నా కూడా చాలా మంచిది. ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిది అనమాట. మీ అందరికీ నచ్చితే కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ముక్కోటి ఏకాదశి పూజ సింపుల్గా ఇంటిలో ఈ విధంగా చేసుకోండి. ధన్యవాదాలు.